వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. కొత్తవలస తహసీల్దార్ కార్యాలయంలో ఇప్పటికీ దర్శనమిస్తున్న చంద్రన్న బీమా యోజన పథకం బోర్డులు. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల తహసీల్దార్ కార్యాలయంలో చంద్రన్న బీమాకు సంబంధించిన సైన్ బోర్డులు ఇప్పటికీ దర్శనమిస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న నేటికి గత టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన పథకాల యొక్క సైన్ బోర్డులు కొత్తవలస తహసీల్దార్ కార్యాలయంలో తొలగించకపోవడంపై అధికారుల యొక్క ఉదాసీన వైఖరి వెల్లడవుతుంది. కొత్తవలస తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓతో పాటు సిబ్బంది మారుతున్నారు తప్ప గత ప్రభుత్వానికి చెందిన సైన్ బోర్డులు మాత్రం మారడం లేదు. ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.